తండ్రి చనిపోయాక ముగ్గురు కొడుకులు తల్లి బాధ్యతను ముగ్గురు పంచుకున్నారు. నెల నెలకు ఒకరి దగ్గర ఉంటుంది. తల్లి మౌనంగా ఉంటుంది. కోడలు ఆవేశంగా, ఇంకా ఇల్లు పట్టడం కష్టం, పెద్ద మనిషే అయినా పనులు ఉంటాయి. తల్లి నవ్వుతూ, నీకు తలనొప్పిగా ఉన్నా నేను మాత్రం మర్చిపోలేను బిడ్డ. రెండో కొడుకు ఇంట్లో రెండో కోడలు, మీకోసం వేరు గది, వేరు భోజనం, మా పిల్లలు చదువు చెడతాయి. తల్లి సమాధానం, నిజమే, మీకు ఇబ్బంది పెట్టకుండా ఉండాలన్నదే నా కోరిక. ఆమెను ఒంటరిగా వదిలేస్తారు. మూడో కొడుకు ఇంట్లో తల్లి జ్వరంతో మంచాన పడిపోతుంది. చిన్న కోడలు చేతితో స్నానం చేయిస్తుంది. చిన్న కొడుకు పనిలో ఉండి రాత్రి వచ్చి తల్లిని దగ్గరగా చూసుకుంటాడు. తల్లి, నీ ప్రేమే నాకు మందులా ఉంది నాయనా. తల్లి చివరి రోజు తలపై నిమిరిన చేతిలో చిన్న కొడుకే ఉన్నాడు. తల్లి తుది శ్వాసలో ఇతరులంతా బంధం గౌరవించలేదు, నీవే నా నిజమైన బిడ్డ.